దేశ వనరులపై మొదటి హక్కు నిరుపేదలకు చెందుతుందని ప్రధాని మోదీ తెలిపారు. కానీ కాంగ్రెస్ సహా ఇండి కూటమి దేశ సంపదపై మొదటి హక్కు తమ ఓటు బ్యాంకుదని అంటున్నాయని మండిపడ్డారు. పశ్చిమ బంగాల్, బీహార్లలో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ ప్రతిపక్షాలపై తీవ్ర ఆరోపణలు చేశారు. అవినీతికి టీఎంసీ పర్యాయపదంగా మారిందని ఆరోపించారు. కాంగ్రెస్ దోపిడీ జీవితకాలంలోనే కాకుండా మరణానంతరం కూడా ఉంటుందని దేశమంతా నినదిస్తోందని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు. మరోవైపు ఈవీఎంలపై గందరగోళం సృష్టించిన కాంగ్రెస్ సారథ్యంలోని ప్రతిపక్షాలకు సుప్రీంకోర్టు తీర్పు గట్టి చెంపదెబ్బ అని అన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీ పశ్చిమ బంగాల్, బీహార్లో జరిగిన సభల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ సహా ఇండీ కూటమిపై విరుచుకుపడ్డారు. పశ్చిమ బంగాల్లో టీఎంసీ పాలన కుంభకోణాలకు పర్యాయపదంగా మారిందని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. ఏ పని కావాలన్నా ప్రజలు కట్ కమిషన్ ఇవ్వక తప్పని పరిస్థితులు నెలకొన్నాయని విమర్శించారు. టీఎంసీ నేతలు చివరికి రైతులను కూడా వదిలిపెట్టడం లేదని దుయ్యబట్టారు. బుజ్జగింపు రాజకీయాల కోసం కాంగ్రెస్, టీఎంసీలు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయని మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉత్తర మాల్దాలో జరిగిన సభలో పాల్గొన్న ప్రధాని మోదీ మమతా బెనర్జీ సర్కారుపై తీవ్రస్థాయిలో అవినీతి ఆరోపణలు చేశారు. లోక్సభ ఎన్నికల తొలి విడత పోలింగ్లో కాంగ్రెస్, టీఎంసీలను ప్రజలు తిరస్కరించారని, తర్వాత దశల్లో కూడా వాటి పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంటుందని జోస్యం చెప్పారు. ప్రజల కోసం కేంద్రం పంపిన నిధులను టీఎంసీ నేతలు లూటీ చేశారని ప్రధాని మోదీ ఆరోపించారు.
ऐसा कोई काम नहीं है जो बंगाल में बिना कट कमीशन के होता हो। इन्होंने किसानों तक को नहीं छोड़ा। हमारे किसान भाई मंडी में एक क्विंटल गेहूं बेचने जाते हैं तो इसका एक बड़ा हिस्सा बिचौलिए खा जाते हैं। टीएमसी ने यहां युवाओं के भविष्य के साथ लगातार खिलवाड़ किया है। इन्होंने इतना बड़ा शिक्षा घोटाला किया, छब्बीस हजार परिवारों की रोजी रोटी ठप हो गई और कर्ज लेकर के पैसे ला करके जो टीएमसी वालों को दिए थे वो बोझ भी इन हमारे गरीब बंधु बहन के सर पे मढ़ गया।
పశ్చిమ బంగాల్ తర్వాత బీహార్లోని ముంగర్, అరారియా ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ కాంగ్రెస్, ఆర్జేడీలపై విరుచుకుపడ్డారు. ఆర్జేడీ తన లాంతర్ గుర్తుతో బీహార్ను మళ్లీ చీకటి రోజుల్లోకి తీసుకెళ్లాలని చూస్తోందని విమర్శించారు. ఎన్డీ కూటమి అధికారంలోకి వస్తే వ్యక్తిగత సంపదపై సర్వే నిర్వహించి వారసత్వ పన్ను విధించనున్నట్లు కాంగ్రెస్ యువరాజు రాహుల్ అంటున్నారని ప్రధాని మోదీ మండిపడ్డారు. దేశ సంపదపై మొదటి హక్కు తమ ఓటు బ్యాంకుదని కాంగ్రెస్, ఆర్జేడీలు అంటున్నాయని, కానీ తాను మాత్రం నిరుపేదలదని చెబుతున్నట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు.
आज पूरा देश चिंतित है, हर नौजवान चिंतित है, हर बुजुर्ग मां बाप चिंतित है और इसलिए ईश्वर से देश कह रहा है, कांग्रेस की लूट जिंदगी के साथ भी जिंदगी के बाद भी मरने के बाद भी लूटेंगे। कांग्रेस की इस योजना में आरजेडी उसके साथ कंधे से कंधा मिलाकर चल रही है।
ప్రస్తుత లోక్సభ ఎన్నికలు దేశ భవితకు, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థకు, రక్షణ సామర్థ్యానికి ఎంతో కీలకమని ప్రధాని మోదీ తెలిపారు. అందుకే పెద్ద సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రజలకు, ముఖ్యంగా యువతకు ప్రధాని పిలుపునిచ్చారు.